భక్తిలో ఎవరినో ఆరాధించుకున్నాడు, ధర్మంగా బతికాడు, నీతిగా బతికింది ఆవిడ, ఎవరికి అన్యాయం చేయలా, ఎవరిది దోచుకోలేదు, విధవరాలను బాధ పెట్టలేదు, తండ్రి లేని వారిని హేళన చేయలేదు, ఉన్న దాంట్లో ధర్మంగా న్యాయంగా బతికారు. వారి ఆత్మలు ఎక్కడికి వెళ్తాయి? నిజమే, వారు చనిపోయినప్పుడు ఏం జరుగుతుంది? పరిచర్య చేయు దూతలు ఉన్నాయని బైబిల్ చెప్తుంది. పరిచర్య చేసే దూతలు, అవును, మినిస్టరింగ్ ఏంజల్స్ అన్నాడు. There are ministering angels, they can talk to them. ఆ దూతలు వెళ్ళి వాళ్ళతో మాట్లాడతాయి. సువార్త చేయడం మానవులైన మనకు అప్పగించాడు దేవుడు. ఆ సువార్త కూడా మనం ఫెయిల్ అయ్యి ఇతరులను రీచ్ అవ్వకపోతే మినిస్టరింగ్ ఏంజల్స్ వారు మరణించినప్పుడు వారితో మాట్లాడతాయి. అబ్రహాం యొద్దకు దూతలు వెళ్ళాయి. అబ్రహాంతో మాట్లాడే అప్పుడు బైబిల్ లేదు, పరిశుద్ధ గ్రంథం లేదు, అప్పుడు పాస్టర్ గారు లేరు, సంఘం లేదు. కానీ దూతలు మానవ స్వరూపంలో వెళ్ళి మానవులుగానే కనబడి